హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను నెల్లికాయ పచ్చడి ఎలా పెట్టాలనేది నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను నెల్లికాయలు శుభ్రంగా కడుక్కొని చెమ్మలంతా తుడిచేసుకొని ఒక అరగంట ఎండబెట్టి ఇలాగ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం ఇలా కట్ చేసినప్పుడు దాంట్లోకి ఉప్పు కారం అంతా దాంట్లోకి మంచిగా పోతుంది. అప్పుడు పచ్చడి మనకు టేస్ట్గా ఉంటుంది. నేను కాయలు దండిగా తీసుకోలేదు, నేను కొద్దిగానే తీసుకున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఎక్కువ వద్దని కొద్దిగా పెట్టుకొని మనం కోసూరు కొద్దిగా వేసుకున్నామని కొద్దిగా పెడుతున్నాను ఫ్రెండ్స్. అందుకని మీకు వీడియో చూపిస్తే తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగ మనం కట్ చేసినప్పుడు మనకు పచ్చడి చాలా బాగుంటుంది, పచ్చడి కూడా నిలవ ఉంటుంది చాలా రోజులు మనకు. ఇలాగ కట్ చేసి పెడితే నేను ఒక్కోటిగా ఒక్కోటిగా చూపిస్తాను ఫ్రెండ్స్. నేను కొద్దిగానే పచ్చడి చేసుకుంటున్నాను చూడండి. దీని తయారీ విధానాన్ని నేను మీకు కడిగి బాగా నేను కట్ చేసుకున్నాను. తెల్లవాయలు ఈ కడిగి ఆరబెట్టి కట్ చేసుకున్నాను. అలాగే తెల్లబాయలు క్లీన్గా ఒలిచి పెట్టుకున్నాను. తగినంత కారం, ఆవాల పొడి, మెంతుల పొడి, చింతపులుసు, ఇంగువ పొడి. ఇది ఎలా చేయాలో నేను ఒక్కొక్కటిగా చేసి చూపిస్తా. 100 గ్రాముల ఆయిల్ వేసాను చూడండి. 100 గ్రాముల ఆయిల్ వేసాను. సన్న మంటలో పెట్టున్నాను. అవి సన్న మంటలో వేగితేనే పచ్చడి బాగుంటుంది. ఎక్కువ మంటలో వేపుకోకూడదు. నేను ఒక్కొక్కటి ఎలా వేయాలో ఎలా చేయాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసేస్తున్నాను, కొంచెం హీట్గా ఉంది, వేస్తున్నాను. ఆ కాయలకి ఆ ఆయిల్కి సరిపోద్ది, చింతపండు పులుసు కూడా సరిపోద్ది. మనకు కుక్ అవ్వాలి అంతే. చూడండి, ఎక్కువ కుక్ అవ్వకూడదు, ఇదే లిమిట్, ఇదే కలర్గా మనకు కుక్ అవ్వాలి. ఈ కలర్ చాలు. నేను తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదో పగిలింది కదా. ఇంకో పొడి వేసాను. పచ్చడి టేస్ట్గా ఉంటుంది, ఇంకో పొడి వేయాల. నేను చింతపండు పులుసు ఆయిల్లోనే కుక్ అవ్వాలి చింతపండు పులుసు ఫ్రెండ్స్. మదలా సన్న మంటలోనే మనం కుక్ చేయాలా, అప్పుడే పచ్చడి బాగుంటుంది. చూడండి, మనం వేస్తేనే మునిగిపోతుంది, అయినా లేసింది. బాగా కుక్ అయింది కాబట్టి పైకి లేసింది. చూడండి, కుక్ అయింది కాబట్టి ఇంకా కొంచెం నేను కుక్ చేస్తాను. చూడండి, నేను ఆరినాయి, వేడి ఆరింది కాబట్టి నేను దీంట్లో కలిపేటివి చూపిస్తాను. చూడండి, వెల్లుల్లిపాయలు వేసాను, కారపొడి 50 గ్రాములు కూడా తక్కువే కారపొడి వేసాను. 2 టీ స్పూన్లు ఆవాల పొడి వేస్తున్నాను, 1.5 టీ స్పూన్ మెంతు జీలకర్ర కూడా వేసాను కొద్దిగా, జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నాను. మనం ఎంత కారం అయితే తీసుకున్నామో ఆ గిన్నెలోనే మనం కొలతగా కారం తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్నాను, కారం కన్నా తక్కువగా తీసుకున్నాను. మనం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే సరిపోతే ఓకే. సాల్ట్ వేసాను, కలుపుతున్నాను చూడండి. ఇలాగ మనం దీనికి పక్కాగా అన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. నేను చింతపండులో అయితే నాకు ఉడికింది, నేను దాన్ని ఆరినాకనే కలుపుతాను ఫ్రెండ్స్. ఇది ఆరింది కాబట్టి దీన్ని కలుపుకుంటే కొంచెం ఉప్పు కారం పడుతుంది అని నేను ఇలా కలుపుకుంటున్నాను. చూడండి, బద్దలు బద్దలుగా చేశాను కాబట్టి బద్దల్లో కారం ఉప్పు అంతా కలుస్తుంది, అందుకని ఇది కుక్ అయిపోయింది. నేను ఆఫ్ చేసేస్తున్నాను, ఆరినాక కలుపుతాను. చూడండి, ఇలాగా పోగైపోవాలి ఈ విధంగా. చూడండి, తేలిపోయింది. ఇలాగ మనం మసాలా అంతా కలుపుకునేసాము. ఆరిపోయింది ఆయిల్. చూడండి, బాగా కుక్ అయింది నాకు. ఇట్లా వేసేసుకుంటున్నాను.
ఇలా కలుపుకోవాలి మనము. చూడండి ఎలాగ కలుపుకున్నాము. ఆయిల్ పచ్చడి అంతా కొత్తగా పడింది, నాకు అన్నీ కరెక్ట్గా పడ్డాయి. చూడండి ఇట్లాగే మనం కలిపి నేను మంచిగా ఆరబెట్టాను. పచ్చడి చూడు అలాగా ఉంది. 3 రోజుల తర్వాత మనం ఇలాగే కలిపి ఇలాగే పెట్టేసుకొని 3 రోజుల తర్వాత మనం కోపేస్తే భలే ఉంటుంది పచ్చడి. ఇలాగే మనకు ఊరాల ఆయిల్, ఈ పులుపు ఈ పులుపు ఆ పులుపు దాన్ని చెట్టు అయిందంటే టేస్ట్ బాగొస్తుంది. మనం అన్నీ వేసాం కాబట్టి మనం ఈజీ పచ్చడి ఇది, పెద్ద కష్టమేం లేదు. మనం కొంచెం కొంచెం పట్టుకున్నా బాగుంటుంది, దండిగా పట్టుకున్నా బాగుంటుంది. సంవత్సరం రోజులు వద్దంటే ఉంటుంది పచ్చడి. మనం చేసుకునే విధానాన్ని బట్టి పచ్చడి బాగుంటుంది. మనం చింతపండు పులుసులో చెమ్మ లేకుండా వేడి నీళ్ళలో పిసికి ఫిల్టర్ చేసుకున్నాం. మనం వేడి నీళ్ళతో పిసికి ఫిల్టర్ చేసిన చింతపండు ఆయిల్లో ఉడకబెట్టాం కాబట్టి దాంట్లో చెమ్మ ఉండదు. కాయ కూడా ఆయిల్లో ఉడకబెట్టాం కాబట్టి చెమ్మ ఉండదు. చెమ్మ లేకుండా చేసుకున్నాం కాబట్టి మంచిగా అయింది నా పచ్చడి. చూడండి ఎంత మంచిగా ఉన్నది పచ్చడి. సంవత్సరం రోజులు వద్దంటే ఉంటుంది పచ్చడి. అన్నీ పక్కాగా వేసాను నేను. దీన్ని రేపు రెండో మూడో రోజు నేను కోపేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఎలాగా ఈ ఆయిల్ మనకు తక్కువగా ఉన్నట్టున్నది. 3 రోజుల తర్వాత ఆయిల్ పైకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పచ్చడి చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇది మీరు కూడా ఇలాగ చేసుకోండి. ఇలాగ ఆరిపోయింది కాబట్టి మనకు చల్లగా ఉంది కాబట్టి మనం ఇలాగే మూతేసి మనం పెట్టేసామంటే 3 రోజుల తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. మనం కోపు వేసుకొని వేరే బాటిల్లో మనం సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పచ్చడి ఎలా ఉన్నదో చూసి మీరు కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.